నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక డీటెయిల్స్ చూస్తే ఆర్మూర్ ప్రెస్ భవన్ లో ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని ఎలక్షన్ కమిటీ సభ్యులు రాజేశ్వర్ గౌడ్, పుట్టి మురళి తెలిపారు. నూతన అధ్యక్షుడిగా సందీప్, కార్యదర్శిగా సునీల్, కోశాధికారిగా అజీం, ఉపాధ్యక్షులుగా జానా రమేష్, జాయింట్ సెక్రటరీ చక్రధర్, ఈసీ మెంబర్లు సామమురళి, చేతన్లు ఎన్నికయ్యారు. నూతన కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ జన్మదిన సంక్షేమానికి తాము అండగా నిలబడి జర్నలిస్టుల సమస్యల పరిష్కరిస్తామని అన్నారు పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్ష కార్యదర్శులు నెమలి ప్రశాంత్, సురేందర్ గౌడ్, సీనియర్ జర్నలిస్టులు గంగుల పద్మయ్య, పింజ సుదర్శన్, ప్రసాద్, క్రాంతి, వెంకన్న, సాయి, సాజిద్ పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
ఇటు ఒకసారి ఇటు
ఈరోజు జరిగిన ఆర్మూర్ ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో నాకు గెలిపించిన మా జర్నలిస్ట్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా సీనియర్ జర్నలిస్టులకు, నాతో పనిచేస్తున్న జర్నలిస్ట్ అందరికీ ధన్యవాదాలు. జర్నలిస్టుల సంక్షేమం కోసం నా వంతు కృషి చేస్తే ఖచ్చితంగా అన్ని సమస్యలను తెలుసుకొని గవర్నమెంట్ దృష్టికి పోయే విధంగా చూస్తాను. Thank you thank you.
Armoor press club ఎన్నికలు నిర్వహించినటువంటి ఒక నూతన వాళ్ళ అధికార యంత్రాంగం ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాకు ఓట్లేసి నూతన అధ్యక్ష కార్యదర్శుల మమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రతి పాత్రికేయులకు నా వంతు ధన్యవాదాలు, అలాగే శుభాభినందనలు చేస్తున్నాను. ఆర్మూర్ ప్రెస్ క్లబ్ని అన్ని విధాలుగా అభివృద్ధి కోసం మా వంతు సహాయ సహకారాలు, అలాగే పాత్రికేయులకు ఎలాంటి సమస్యలున్నా తీర్చడంలో మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. మా వంతు గౌరవం ఇచ్చి మనం గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నూతన కార్యవర్గ ఎన్నికలో భాగంగా అధ్యక్ష కార్యదర్శులు, ఉపాధ్యక్షులుగా నన్ను, అలాగే మిగతా కార్యవర్గం అంతా ఎన్నుకున్నటువంటి ఆర్మూర్ ప్రెస్ క్లబ్ పాత్రికేయులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఎన్నికలు సజావుగా నిర్వహించిన ఎన్నికల కమిషన్ సి సిహెచ్ రాజేశ్వర్ గౌడ్, అలాగే పుట్టిమురళి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రానున్న రోజుల్లో మా కమిటీ అందరి ఆధ్వర్యంలో మా అధ్యక్షుడు ఆధ్వర్యంలో, కార్యదర్శుల ఆధ్వర్యంలో మేము మరింత జర్నలిస్టుల సంక్షేమం కోసం ముందుకెళ్తాం. తప్పకుండా మా అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.